పెళ్లి చేసేసారు.
ఆ లైఫ్లో అది మర్చిపోలేని ఒక ఇన్సిడెంట్.
సో కొంచెం అటు ఇటు అయ్యి ఉంటే సౌందర్యకి ఆడపడుచు అయ్యి ఉండేవారు.
సీరియస్గా తీసుకుంటే అయి ఉండేదాన్నేమో. అది
కానీ అవ్వకపోవడం మంచిదైంది కదా.
అలా అంత లేదండి. ఏది ఒకవేళ అలాగే ఉండాలి రాసి పెట్టుంటే ఏమీ చేయలేము, మంచిదో చెడో ఉండాల్సి వచ్చేదేమో. లేదు ఒకవేళ నేను కూడా అలాగే వాళ్ళతో వెళ్ళిపోయేదాన్నేమో, చెప్పలేము కదా. ఎందుకంటే ఇప్పుడు అమ్మని పెళ్లి చేసుకుంటే ఆబ్వియస్లీ నేను కూడా వెళ్తాను అంటాను కదా, నేను వస్తాను అమ్మరంటే లేదు కదా, ఆ ఫ్లైట్లో నేను కూర్చోండేదాన్నేమో, చెప్పలేము ఇది ఎక్కడ ఏం జరుగుతుందని, డెస్టినీ అంతే.
డెస్టినీ.
కానీ అది నేను సీరియస్గా తీసుకోలేదు అప్పుడు, అంటే నేను మ్యారేజ్ చేసుకున్నాక ఆ ఇంటెన్షన్ అప్పుడు నాకు లేదు కాబట్టి సీరియస్గా తీసుకోలేదు నేను. లేదు లేదండి, లేదు సార్, లేదు డాడీ అని నేను కూడా నా నాన్ననే పిలుస్తుంటాను, నా నాన్నగారిని. అంటే లేదమ్మా నీకు అలా ఆప్షన్ ఉంటే నాకు చెప్పు.
ఇప్పుడు ఉన్నారా ఆయన? వాళ్ళ పేరెంట్స్ అదే వెళ్ళిపోయారు, బట్ they are alive కదా సౌందర్య గారి పేరెంట్స్.
లేదండి అప్పుడు వెళ్ళిపోయారా? లేదు, సౌందర్య గారికి ముందే నాన్నగారు వెళ్ళిపోయారు.
వాళ్ళ మదర్ ఉన్నారు.
మదర్ ఇప్పుడు టూ ఇయర్స్ అయింది వెళ్ళిపోయారు, ఆయన ఆవిడ కూడా వెళ్ళిపోయిందంటే.
సో నో నో వన్
ఎవ్వరు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలో ఉన్నది ఒక్కడే అమర్ కొడుకు, వాళ్ళ అమర్ వైఫ్ ఇద్దరు ఉన్నారు.
అవునా? మీరు కలిసి కూడా ఎక్కువ సినిమాలు చేయలేదు కదా సౌందర్య గారు మీరు?
Three four films చేశాను, మూవీస్ చేశాను.
three four మూవీస్లో బాగా అటాచ్మెంట్
ఫస్ట్ మూవీ నుంచే మా ఇద్దరికి ఒక మంచి బాండింగ్,
అటాచ్మెంట్ బాండింగ్ ఆటోమేటిక్గా వచ్చేసింది.
ఆటోమేటిక్గా ఒక అటాచ్మెంట్.
అమ్మ దొంగ సినిమా కదా?
ఆహా, అన్నా చెల్లెలు ఫస్ట్ సినిమా, ఫస్ట్ మూవీ.